నిప్పులు చిమ్మేవి, అగ్గి బరాటాలను రాజేసేవి, చర్చకు కారణమయ్యేవి. ఒకప్పుడు ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ రాసిన కొత్త పలుకు వ్యాసం గురించి తెలుగు రాష్ట్రాలపై ఉపోద్ఘాతమే నడిచేది. మరిప్పుడు ఆయన రాసిన రాతల్లో సత్తా లేకుండా పోతుంది, సామర్థ్యం లేకుండా పోతుంది, బలం లేకుండా పోతుంది. తాజాగా ఆదివారం తన పత్రికలో రాసిన కొత్త పలుకులో రాధాకృష్ణ ఏం చెప్పాడయ్యా అంటే, తెలంగాణలో ఇటీవల జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ రెండు స్థానాలు గెలుచుకుంది, క్షేత్రస్థాయిలో బలం పెంచుకుంది. కాబట్టి ఇకపై బీజేపీ ఊరుకోదు, ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. వచ్చే నాలుగు సంవత్సరాలలో ఇది జరిగి తీరుతుంది. ఇందులో జనసేన, tdp ముఖ్య పాత్ర పోషిస్తాయి. తెలంగాణలో ఎప్పటి నుంచో రాజకీయాలు చేయాలని చంద్రబాబు ఆశపడుతున్నారు. ఇక వచ్చే ఎన్నికలలో అది జరుగుతుంది. ఇప్పటికే కేసీఆర్ నుంచి బీజేపీ అధిష్టానానికి వర్తమానం వెళ్లింది. కానీ బీజేపీ అధిష్టానం ఒప్పుకోకపోవడంతో కేసీఆర్ జనంలోకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు కేసీఆర్ కు ఇబ్బందికరంగా మారితే రేవంత్ రెడ్డికి ఆశనిపాతంగా మారాయి. కేసీఆర్ మాత్రమే కాదు, రేవంత్ కూడా మేలుకోవాలి. లేకపోతే కష్టకాలం ఎదురుకాక తప్పదు. ఇలా సాగిపోయింది రాధాకృష్ణ విశ్లేషణ. రాధాకృష్ణ చెప్పినట్టుగానే క్షేత్రస్థాయిలో బీజేపీ బలం పెంచుకుంటుంది. అలాగని భారత రాష్ట్ర సమితి ఊరుకోవడం లేదు. ఆ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, హరీష్ రావు, కవిత కాలికి బలపం కట్టుకుని తెలంగాణ మొత్తం తిరుగుతున్నారు. ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారు. అయితే ప్రజల్లో ఇంకా ఆగ్రహం చల్లారలేదు. పదేళ్ల పాలన తాలూకు ఇబ్బందులు ఇంకా కనిపిస్తున్నాయి కాబట్టి భారత రాష్ట్ర సమితి ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయలేదు. కాకపోతే దీన్ని డైవర్ట్ చేయడానికి కేటీఆర్, హరీష్ రావు, కవిత ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాదు, భారత రాష్ట్ర సమితి నాయకులు ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులకు సపోర్ట్ చేశారని వాదన కూడా ఉంది. ఇదే సమయంలో కాంగ్రెస్లో చోటు చేసుకుంటున్న కుమ్ములాటలు కూడా బీజేపీకి లాభం చేకూరుతున్నాయి. అందువల్లే ఆ పార్టీ రెండు ఎమ్మెల్సీ స్థానాల్లో గెలిచింది. అంతకుముందు జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఎనిమిది స్థానాలలో సొంతం చేసుకుంది. మొత్తంగా చూస్తే బీజేపీలో కమలం పార్టీ తన బలం పెంచుకుంటుంది. అయితే ఇక్కడ వచ్చే ఎన్నికల్లో ఎన్డీఏ ద్వారా విజయం సాధించాలని బీజేపీ భావిస్తోందని రాధాకృష్ణ చెప్తున్నారు. ఇదే వ్యాసంలో ఆయన తెలంగాణలో బీజేపీకి బలం ఉందని రాశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పోల్చితే తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి అడ్వాంటేజ్ ఉందని చెప్పారు. అలాంటప్పుడు tdp జనసేనతో బీజేపీ ఎలా కలుస్తుంది? ఏపీ ఫార్ములాను ఇక్కడ ఎందుకు అమలు చేస్తుంది? తెలంగాణలో tdp కి బలం ఉంటే ఎన్నికల్లో పోటీ చేసేది కదా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నందమూరి హరికృష్ణ కుమార్తె సుహాసిని పోటీ చేస్తే ఎలాంటి ఫలితం వచ్చిందో రాధాకృష్ణకు తెలియదా? రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కొత్తగూడెంలో జనసేన అభ్యర్థి పోటీ చేస్తే pawan kalyan వచ్చి ప్రచారం చేస్తే ఏం జరిగిందో రాధాకృష్ణకు గుర్తులేదా? రాధాకృష్ణ రాసిన వాటిల్లో ఒక్కటి మాత్రం నిజం. కేసీఆర్ బీజేపీ పెద్దలకు అందుబాటులోకి వెళితే వారు కాదన్నారు. అందుకే జనంలోకి వస్తున్నారు. కేసీఆర్ ఇప్పుడే కాదు, తన కాలు విరిగినప్పుడు కట్టె పట్టుకుని జనాల్లోకి వచ్చినప్పుడు పార్లమెంటు ఎన్నికల్లో ఫలితం ఎలా వచ్చిందో అందరికీ తెలుసు.
అలాంటప్పుడు కేసీఆర్ ఇప్పుడు జనాల్లోకి వచ్చి నేనున్నాను, నేను విన్నాను అంటే తెలంగాణ ప్రజలు నమ్ముతారా? ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు రేవంత్ రెడ్డికి కూడా ఒక రకంగా షాక్ లాంటివే. కాకపోతే ఈ ఓటమి నుంచి రేవంత్ రెడ్డి ఎలాంటి పాఠాలు నేర్చుకుంటారనేది ఆసక్తికరం. పది సంవత్సరాల పాటు ప్రతిపక్షంలో ఉన్న రేవంత్ అనేక పోరాటాలు చేసి ముఖ్యమంత్రి అయ్యారు. అలాంటి వ్యక్తి అధికారాన్ని అంత త్వరగా ఎలా వదులుకుంటారు? ఎన్డీఏ కూటమి వస్తే చంద్రబాబును సైతం ప్రశ్నించకుండా ఎలా ఊరుకుంటారు? ఈ చిన్న లాజిక్ ను రాధాకృష్ణ ఎలా మిస్ అయ్యాడు? పాపం, రోజు రోజుకు రాధాకృష్ణ రాతలు పీడీఎఫ్ పేపర్ కంటే దిగజారిపోతున్నాయి.